Welcome back to our channel Vastu Tips Telugu. ఈరోజు ఈ వీడియోలో నైరుతి పెరుగుదల ఫలితాలు ఎలా ఉంటాయి, పెరుగుదల మంచిది కాదని చెప్పేవాళ్ళే కానీ దాని దుష్ఫలితాలు ఎలా ఉంటాయో మనకు చెప్పేవాళ్ళు చాలా అరుదు. కాబట్టి ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలనుకుంటున్నాను. వీడియోను ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. మొదటగా నైరుతి ఎట్లు పెరిగినను అరిష్టమే. దక్షిణ నైరుతి పెరుగుదల మూడు విధాలుగా పెరుగుతుంది. 1 కోణముగా పెరగటం, 2 మూల మట్టమునకు పెరగటం, 3 విదిక్కుగా పెరగటం. చిత్రంలో చూడవచ్చు. 2 దక్షిణ నైరుతి కోణముగా పెరిగిన గ్రామ కక్షలు, అనారోగ్యములు, చెడు శీలము కలుగును. 3 దక్షిణ నైరుతి మూల మట్టమునకు పెరిగిన గ్రామ కక్షలు, కుటుంబంలో అంతఃకలహము, మందుకు మానని వ్యాధులు కలుగును. 4 నైరుతి దిక్కుగా పెరిగిన ఉభయ అంటే దక్షిణ మరియు పశ్చిమ నైరుతి పెరుగుదల ఫలితము తీవ్ర స్థాయిలో ఉండి అందుండు వారు హతులు, హంతకులు, బలవన్మరణముల పాలగుదురు. చిత్రంలో చూడవచ్చును. అలాగే పశ్చిమ నైరుతి పెంపు కూడా మూడు విధములు. 1 కోణముగా పెరగటం, 2 మూలమట్టానికి పెరగటం, 3 కోణముగా ఉభయ నైరుతి పెరుగుట. వాటి వివరాలు ఈ చిత్రం ద్వారా చూడగలరు. పశ్చిమ నైరుతి కోణముగా పెరిగిన అందుండు పురుషులు హద్దు మీరి ప్రవర్తించుట, తుదకు దురదృష్టము, అనారోగ్యములతో అవస్థలు పడుదురు. అలాగే పశ్చిమ నైరుతి మూలమట్టమునకు పెరిగిన అందుండు యజమాని ప్రథమ సంతతి సుఖహీనులు, మధ్య వయసులో మరణించటం, తగవులు ఇలా కలుగును. అలాగే ఉభయ నైరుతులు కోణముగా పెరిగి ఉన్న గ్రామ కక్షలు, చెడు శీలము వలన హతులు, హంతకులు, బలవన్మరణములు, మందుకు మానని వ్యాధులు కలుగును. కాబట్టి నైరుతి అనేది ఎలా పెరిగినా కూడా దోషమే అని పరిగణిస్తున్నారు. దీనివల్ల దుష్ఫలితమే కానీ సత్ఫలితాలు లేవు. కాబట్టి మీ స్థలం ఎలా పెరిగిందో గమనించుకోవాల్సిందిగా మనవి. Thank you for watching.